హాయ్ అండి, welcome back to my channel. నేను మీ దివ్య. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నేనైతే ఇప్పుడు మా బాబు సమ్మర్ హాలిడేస్కి వెళ్ళాడు కదండి, తీసుకురావడానికి అయితే స్టార్ట్ అవుతున్నాము. ఇదిగోండి లగేజ్ అంతా ప్యాక్ చేసేసుకున్నాము. ప్యాక్ చేసుకొని ఇంకా నేను స్టార్ట్ అయిపోయాను అనమాట. నేను దిగుతున్నాను, మా హస్బెండ్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయి కింద దిగుతున్నారు లగేజ్ తీసుకొని. ఇద్దరం కలిసి మా బాబుని సమ్మర్ హాలిడేస్ నుంచి తీసుకొని రావడానికి, అలాగే మాకు చిన్న పని ఉందండి, రేషన్ కార్డు పని, అది కూడా చూసుకొని వద్దామని వెళ్తున్నాం. మేమైతే కింద దిగేసి ఆటో బుక్ చేసుకొని ఆటో కోసం అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట, నేను మా హస్బెండ్. ఆటో అయితే వచ్చేసిందండి. ఇంకా ఆటోలో లగేజ్ పెట్టేసి ఇంకా ఆటో అయితే తీసుకొని స్టార్ట్ అయిపోయామన్నమాట. సమ్మర్ హాలిడేస్ అప్పుడే అయిపోతున్నాయండి. ఇంకా సమ్మర్ హాలిడేస్ అయిపోయినాయి అయితే మన హౌస్ వైఫ్ కష్టాలు స్టార్ట్ అయినట్టే. స్కూళ్ళు ఆఫీసులు అంతా హడావిడి అనమాట. మా బాబు కూడా సమ్మర్ హాలిడేస్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ బాగా ఎంజాయ్ చేశాడు. ఇంకా బాబుని కూడా తీసుకొని రేషన్ కార్డు పని కూడా చూసుకొని వద్దామని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. బస్ స్టాప్కి అయితే వచ్చేసాము. బస్ కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. మేమేంటో ఎప్పుడు బస్ ఎక్కి ఊరు వెళ్దామన్నా మా బస్సు తప్ప అన్ని బస్సులు టైంకి వచ్చి వెళ్ళిపోతాయి. అదే అన్నయ్య వాళ్ళు కానీ అమ్మ వాళ్ళు కానీ వచ్చి వెళ్ళేటప్పుడు మాత్రం వాళ్ళకి టయానికి నిదానంగా వచ్చిద్దిలే లేటుగా వెళ్దాం అనుకున్నప్పుడు టయానికి బస్సు అయితే వచ్చేస్తాయి. మేము ఇంతకీ వెయిట్ చేస్తున్నాం అనమాట మా బస్ కోసం. ఫైనల్లీ మా ట్రావెల్ బస్ అయితే వచ్చేసింది. మేము ఇంకా బస్ ఎక్కేద్దామని చెప్పి వెళ్తున్నాము. మా హస్బెండ్ లగేజీ పెట్టడానికి వెళ్తున్నారనమాట కింద డిక్కీలో. లగేజీ పెట్టేసి బస్ అయితే ఎక్కేసామండి. స్టార్ట్ అయిపోయింది. ఇదిగోండి బస్ అయితే ఎక్కేసామన్నమాట. మేము హైదరాబాద్లో ఎంత ట్రాఫిక్ అండి, మాకు దగ్గర దగ్గర హైదరాబాద్ దాటడానికే చాలా, హైదరాబాద్లోనే ఫుల్ ట్రాఫిక్ ఉందండి. మేమైతే వెన్స్డే నైట్ బయలుదేరామంట, థర్స్డే మార్నింగ్కి దిగాము. ఎంత ఫుల్ ట్రాఫిక్ ఉందోనండి. ఆల్రెడీ అప్పటికే 11:20 11:30 అరౌండింగ్ అయిపోతుంది. ఇది ఎర్లీ మార్నింగ్ విజయవాడ వచ్చేసామన్నమాట. మేమైతే విజయవాడ ఎర్లీ మార్నింగ్ 5కి అట్లా అనమాట. వ్యూ అయితే చాలా బాగుంది, కొండల మధ్యన లైటింగ్స్లో అదంతా చాలా బాగుందన్నమాట. అగో చూడండి లైటింగ్స్లో అంతా మంచిగా కనబడుతుంది. తర్వాత బ్రిడ్జ్ అదంతా లైటింగ్స్లో సూపర్గా ఉందండి విజయవాడలో వ్యూ. అలాగ 5 o'clock కల్లా మేము విజయవాడ అయితే రీచ్ అయ్యాము. విజయవాడ నుంచి మళ్ళీ మేము మచిలీపట్నం వెళ్ళడానికి కొంచెం టైం పడుతుంది. ఇదంతా విజయవాడలో వ్యూ అండి ఎర్లీ మార్నింగ్. ఊరికి వెళ్ళేటప్పుడు ఆ పచ్చని పొలాలు అది అంతా మార్నింగ్ మార్నింగ్ భలే ఉంటుంది కదండి, చూడడానికి కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. ఇదివరకు రోజుల్లో అట్లా ఉండే మంచిగా సమ్మర్ హాలిడేస్ వస్తే అమ్మమ్మ తాతయ్య వాళ్ళ ఇంటికి అట్లా వెళ్ళడం అనిపించేది. ఇదైతే మా టోల్ గేట్ అండి, మచిలీపట్నం వెళ్ళడానికి టోల్ గేట్ అనమాట. ఇంకా విజయవాడ నుంచి మేము మచిలీపట్నం వెళ్తున్నామని టోల్ గేట్ దాటేసి మచిలీపట్నంకి ఎంటర్ అవుతున్నాం అనమాట. ఆ మధ్యలో కొండలు పొలాలు అన్నీ భలే మంచిగా అనిపించినాయి. నేనైతే లేసాను విజయవాడ రాగానే, మా హస్బెండ్ కొంచెం మచిలీపట్నం దగ్గరలో ఉండగా లేసారనమాట. అలాగా లేచి ఇంకా కూర్చున్నాం అట్లా బయటకు చూసుకుంటూ. ఇంకోండి మేము మచిలీపట్నం అయితే రీచ్ అయిపోయాం. ఇది మా మచిలీపట్నానికి వెళ్ళడానికి సర్కిల్ అనమాట. ఎంట్రన్స్లో ఇట్లా ఉంటుంది. ఇక్కడ నుంచి మేము మచిలీపట్నం వచ్చేసాం అనమాట. ఇంకా మచిలీపట్నం వచ్చి మేము పెడన వెళ్ళాలి. మళ్ళీ అక్కడ బస్ దిగేసి ఆటో మాట్లాడుకొని ఇంటికి వెళ్ళాలన్నమాట. ఇది మా మచిలీపట్నం సెంటర్లోదన్నమాట వ్యూ అంతా. చూడండి అప్పుడే ఎర్లీ మార్నింగ్ అని. ఇది కోనేరు సెంటర్ అంటారు. ఇది మచిలీపట్నం దగ్గర కోనేరు సెంటర్ అండి. ఈ సెంటర్లోనే అప్సరా బాదం పాలు, బందర్ లడ్డు, స్వీట్స్, పువ్వులు, ఇంటికి కావాల్సినవన్నీ దొరుకుతాయి అన్నమాట ఈ సెంటర్లో. ఇటు నుంచి విజయవాడ, హైదరాబాద్ అవన్నీ బస్సులు కూడా వెళ్తూ ఉంటాయి. ఈ సెంటర్లో ఇంటికి కావాల్సిన వస్తువులు, పెళ్ళికి సంబంధించిన వస్తువులు, పెళ్ళి శుభలేఖలు అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఫైనల్లీ మేము బందర్ బస్ స్టాప్కి అయితే వచ్చేస్తున్నాం, దగ్గరలో ఉన్నాం అనమాట. ఇంకా అన్ని లగేజ్ అంతా సర్దుకొని దిగడానికి రెడీ అయిపోయాము. మా బస్ స్టాప్ అయితే ఆన్ the way వచ్చేసింది అనమాట. ఇద్దరం లగేజ్ అయితే తీసుకొని దిగడానికి అయితే చూస్తున్నాము. ఇంకా మా బస్ స్టాప్ రాగానే దిగేసి లగేజ్ అదంతా తీసుకొని మేము ఆటో కోసం అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇంకోండి మా దిగేసి మా హస్బెండ్ లగేజ్ తీసుకొని ఆటో మాట్లాడుతున్నారు. ఎర్లీ మార్నింగ్ మేము దిగేటప్పటికి 6, 6:30 అట్లా అయిందండి. ఇంకోటి దిగేసి ఆటో మాట్లాడుకొని స్టార్ట్ అయిపోయాము. బాగా హెడేక్గా ఉంది, చాయ్ తాగిపోదామని చెప్పి అంటే ఆటో అతనికి ఆపమని చెప్పాము. ఇక్కడ లక్ష్మీ టాకీస్లో టిఫిన్ అయితే చాలా బాగుంటుంది. మేము ఎప్పుడు వచ్చినా సరే మచిలీపట్నం ఈ షాప్లో టిఫిను టీ తాగకుండా వెళ్ళాము. టిఫిన్ అయితే అత్తయ్య పార్సల్ తీసుకొచ్చామన్నారు. మేమైతే కొంచెము టీ తాగేస్తాక రిఫ్రెషింగ్ అనిపించింది. ఇదిగోండి మా హస్బెండ్ టీ తీసుకొస్తున్నారు. టీ తాగేసి మేమైతే మళ్ళీ పెడనకి స్టార్ట్ అయిపోయామన్నమాట ఆటోలో. ఇది మేము పెడన వెళ్ళే రూట్ అనమాట. ఇటు కూడా వ్యూ అంతా చాలా బాగుంటుంది. చేపల చెరువు అవన్నీ ఉంటాయి వెళ్ళే దారిలో, బాగుంటుంది. ఇదిగోండి ఈ సర్కిల్ దాటంగానే చేపల చెరువు వస్తుంది. ఇదిగోండి చేపల చెరువు భలే ఉంటుందిలే చెరువు చూడడానికి. అందులోనే గేదెలు ఈత కొడతా అవి తిరుగుతా అట్లా ఉంటాయి అన్నమాట. ఇటు పక్క అన్ని చేపల చెరువులు ఉంటాయి అటువైపు. ఇదిగోండి మేము పెడన వెళ్ళడానికి ఇగో గేదెలు కొంగలు <laughs> స్నానాలు చేస్తున్నాయి అనమాట. ఇంకా మేము అట్లా పెడన స్టార్ట్ అయిపోయాము ఆటోలో. మళ్ళీ మేము మచిలీపట్నంలో దిగి పెడన మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి మాకు 20 మినిట్స్ పట్టిద్ది అనమాట ఆటోలో. షేరింగ్ ఆటోలు కూడా ఉంటాయి. మార్నింగ్ మార్నింగ్ షేరింగ్ ఆటో లగేజ్తో ఇబ్బంది అని చెప్పి మేము ఆటో మాట్లాడేసుకున్నాము. స్టార్ట్ అయిపోయాము. ఇదంతా మా పెడన వ్యూ అండి. ఇదంతా మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి మేము వెళ్ళే దారిలో మాకు రైల్వే స్టేషన్ కూడా దగ్గరే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి. ట్రైన్స్ అయితే అస్తమానం వస్తూనే ఉంటాయి. ఇదంతా మా పెడనది. ఇదంతా రూట్ అంతా చాలా బాగా బాగా చేశారండి. ఇదివరకు ఇదంతా ఎంత గలీజ్గా ఉండేది, ఇప్పుడైతే అంత బాగా చేశారో నాకే ఆశ్చర్యం వేసింది. లాస్ట్ టైం వచ్చినప్పటికి ఇప్పటికి చాలా బాగా చేశారు. అదంతా నీట్గా చక్కగా అచ్చి అన్నీ పెట్టి అది ఏ రూట్ వెళ్తుంది ఏంటి అవన్నీ పెట్టారనమాట.
ఇదిగోండి ట్రైన్ అని చెప్పాను కదా, ఆల్రెడీ ట్రైన్ టైం అయినట్టుంది, వినిపిస్తుంది కదా కోత. ఇదంతా మా పెడన వ్యూ అనమాట. మేము దగ్గరలో ఉన్నాము పెడన వెళ్తాకి. మాకు ఇంటి దగ్గరే పక్కనే స్టేషన్ అండి. స్టేషన్ కూడా పెద్ద డిస్టెన్స్ ఏం ఉండదు. ఇదిగోండి పక్కనే రైల్వే గేటు. మేము వచ్చేటప్పుడు గేట్ వేసారు, ట్రైన్ వస్తుందని చెప్పి స్టేషన్లో ఉందన్నమాట. ఆ పక్కనే స్టేషన్ అనమాట మాకు. ఇటు నుంచి ఇంకా కొంచెం దూరం వెళ్ళాలి మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి. అగో సిగ్నల్ ఇస్తున్నాడు అబ్బాయి, ట్రైన్ అయితే వస్తుందండి. కూడా స్టేషన్లో ఉంది స్టేషన్. అదే మాకు స్టేషన్ కూడా దగ్గరే అండి మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి. అలానే స్టేషన్కి రావడానికి అక్కడ సికింద్రాబాద్ నుంచి చాలా దూరం అయిపోద్ది అని చెప్పి మేము ఎక్కువ బస్కే వస్తాము, స్టేషన్కి చాలా తక్కువ. ఇదిగోండి ట్రైన్ అయితే వెళ్ళిపోతుంది. రోజుకి ఎన్ని ట్రైన్లు వస్తాయండి. మా అబ్బాయి అయితే చూసుకుంటూ ఫుల్ ఖుషి ఖుషి అయిపోతాడు ఆ ట్రైన్స్ అన్నీ చూసుకొని. మా ఇంటి ముందర నుంచే వెళ్తూ ఉంటాయి అన్నమాట ట్రైన్స్. ఇంకా గేట్ తీస్తారు, మేము కూడా స్టార్ట్ అయిపోయాం అనమాట. గేట్ తీసి స్టార్ట్ అయిపోయాము, వెళ్తున్నాము. అట్లా వెళ్తూ వెళ్తూ ఉన్నాం అనమాట. ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్దామా అన్నట్టు. జర్నీ అంటే పెద్ద తలకాయ నొప్పి వచ్చేద్దండి జర్నీ చేసి చేసి చేసి. మళ్ళీ అక్కడ దిగి ఇక్కడ ఇంటికి వచ్చి, కానీ తప్పదు కదా, అప్పుడప్పుడు వెళ్తూ ఉండాలి కదా మన సొంత ఊర్లు కూడా. మనం కూడా చూసుకుంటూ ఉండాలి కదా మన ఫ్యామిలీని అంతా. మా అత్తమ్మని చూడడానికి అయితే ఇదైతే మా పెడన బస్ స్టాప్ అండి. ఇటు పక్క అంతా మార్కెట్, ఫ్రూట్స్, పువ్వులు. ఆ పక్కనే ఆర్చి ఉంది కదండి, ఆ లోపలికి స్టేషన్ ఉంటుంది అనమాట మెయిన్ రోడ్లో. ఇదంతా మా పెడన సెంటర్ అనమాట. ఇక్కడ సెంటర్లో నుంచి లోపలికి వెళ్ళి ఈ సెంటర్లో అన్నీ దొరుకుతాయి, ఫ్రూట్స్, పళ్ళు, స్వీట్స్, బట్టల షాపులు అన్నీ ఉంటాయి. ఇంకో కొంచెం 5 మినిట్స్ అయితే మేము ఇంటికి వెళ్ళిపోతాము. ఇక్కడ వాసవి కన్య ఈ గుడి చాలా బాగుంటుందండి. కుదిరితే వెళ్తాను చేయడానికి. రేషన్ కార్డు పని మీదే తిరగడానికే చాలా టైం పట్టేస్తుంది. అయితే మన లక్కు రేషన్ కార్డు పని చాలా ప్రాసెస్ ఉంటుంది కదా రేషన్ కార్డు పని చేయడానికి. బై లక్ అయితే మనకి 2 డేస్లో పని అయిపోతుంది, లేకపోతే కొంచెం టైం పట్టిద్ది. అదైతే చూసుకొని ఇదిగో చెప్పాను కదండి మా ఇంటికాడ పక్కనే స్టేషన్ అని, ఆ ఎదురేనండి. ఈ స్టేషన్ పక్క నుంచి ఇట్లా ఎదురు నుంచి మా ఇంటికి వెళ్ళాలన్నమాట. మేమైతే ఇంటికి దగ్గరలో ఉన్నాము, వచ్చేసాము మా ఇంటికి. ఫైనల్లీ మేము మా అత్తగారి ఇంటికి వచ్చేసాను. మా ఇంటికి, మా అత్తమ్మ వాళ్ళ ఇల్లు ఇది, అంటే మా ఇల్లు అనమాట. ఇంకా ఆటో దిగేసి మళ్ళీ మా హస్బెండ్ లగేజ్ అయితే తీసుకొని, ఇంకోండి మా అత్తయ్య హాయ్ చెప్పమంటే చెప్తోంది. ఇదిగోండి ఇంతే ఈ వీడియో.